పాస్టర్లు మోసం చేస్తారు, దైవవాణి వచ్చి మనిషితో మాట్లాడడం అనేది సాధ్యం కాదు, ఇది ఎట్టి పరిస్థితుల్లో సాధ్యమయ్యేటువంటి విషయం కాదు, ఈ విధంగా చెప్పి మత మార్పిళ్లకు పాల్పడతారు పాస్టర్లు అని చెప్పి
యా, అది మీ యొక్క అని కొంతమంది అభిప్రాయం ఉండవచ్చు. కానీ ఒక హైందవ కుటుంబంలో పుట్టి 20 సంవత్సరాలుగా హైందవ భక్తిగా ఉన్న నేను డైరెక్ట్గా యేసు ప్రభు యొక్క మహిమను కళ్ళనారా చూశాను, ఆయన స్వరాన్ని చెవులారా విన్నాను, దానికి నేను సాక్షిని. నేను ఎవరు ఏం చెప్తున్నారో నాకు అనవసరం, నా దృష్టిలో దేవుడు నాతో మాట్లాడాడు. ఈరోజు కూడా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు.
ఇలాగే మాట్లాడతారు, ఇలాగే మాట్లాడతారు పాస్టర్లు, ఇలాగే మాట్లాడతారు, స్టేజీల మీద మాట్లాడతారు, స్టేజీల మీద పిలిపించి వాళ్ళకి చేయి పెట్టి స్వస్థత చేకూరుస్తానని చెప్తారు.
Yeah yeah
నెల్లూరు జిల్లాలో జరిగినటువంటి ఒక సంఘటన కూడా దీనికి ఎగ్జాంపుల్గా చెప్తాను. ఇలాంటి పరిస్థితులు వచ్చేసి ఒక ఆ పాపని హాస్పిటల్కు పోనీకుండా pastor ప్రార్థన చేస్తారని ఇంట్లో పెట్టి ఆ పాపకు వ్యాధి ముదిరి చనిపోయింది.
yeah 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 దీనికి యా యా
దీనికి ఎవరు కారణం? సైన్స్ని నమ్మకుండా మీరు ఈ విధంగా చేయడం వల్ల ఆ విధంగా పాప చనిపోయింది. ఆ పాస్టర్ ఆ పాపను తీసుకొచ్చి ఇవ్వగలడా అని కొంతమంది ప్రశ్నిస్తున్నారు.
యా మీ ప్రశ్నకు చాలా క్లియర్గా జవాబు చెప్పాలనుకుంటున్నాను.
దీనికి మీరు సమాధానం చెప్తారు.
వాస్తవానికి మీరు చెప్పిన ఆ యొక్క సంభవం నా దృష్టికి వచ్చింది. ఎలా వచ్చింది అంటే, నా యొక్క స్నేహితుడు వినీత్ ఫస్ట్ టైం ఆ యొక్క వాట్సాప్లో నాకు అది షేర్ చేశాడు. షేర్ చేస్తే దాన్ని నేను పెద్ద సీరియస్గా తీసుకోలేదు, ఎందుకంటే ఇలాంటి కామన్గా ప్రతి చోట వస్తూ ఉంటాయి, సీరియస్గా తీసుకోలేదు. మరలా ఆ తరువాత వేరే వాళ్ళంతా కూడా నాకు పెట్టారు, అప్పటికి నేను సీరియస్గా తీసుకోలేదు. కొన్ని సోషల్ మీడియాలో న్యూస్లో కూడా వేశారు. విచిత్రం ఏంటంటే తమిళ న్యూస్లో వేశారు. అప్పుడు నాకు బాధించింది, ఏంటి విషయం, దీని యొక్క కార్యం ఏంటి అని చెప్పి వెంటనే ఆ యొక్క ఫోటోను ఆ యొక్క సోషల్ మీడియాలో చూసి ఆ ఫోటోలో ఉన్న ఫోన్ నెంబర్ని చూసా. ఆ ఫోన్ నెంబర్ చూసి వెంటనే ఆ సహోదరుడు ఎవరు ఏంటని ఎంక్వైరీ చేద్దామని చెప్పి ఫోటో చూస్తే నాకు హార్ట్ అటాక్లా అయింది. ఎందుకనంటే అక్కడున్న సేవకుడు మా మీటింగ్స్కి వచ్చే సేవకుడు, మా మీటింగ్స్ ప్రతి నెల ఇప్పటికీ వస్తూ ఉన్నాడు. ఆ సేవకుడు వెంటనే నాకు తెలిసిన సేవకుడు కాబట్టి ఇమీడియట్లీ ఫోన్ చేశాను. జరిగింది ఏంటి, అసలు న్యూస్లో ఇలా వస్తున్నాయే, అసలు జరిగిన ఏంటి కార్యం అని చెప్పి అతను ఎంక్వైరీ చేశాను. ఎంక్వైరీ చేసినప్పుడు యథార్థంగా జరిగిన విషయాన్ని అతను చెప్పాడు. ఒక చాలా పేదరికమైన కుటుంబం అండి అది. పాపం వారి దగ్గర డబ్బులు లేవు, లక్షలు ఖర్చు పెట్టి తన బిడ్డను కాపాడుకునే స్తోమత లేదు. ఇదే నెల్లూరు ప్రాంతంలో ఆ బిడ్డను తీసుకుని వచ్చి ఆపరేషన్ చేయాలి, చెన్నైకి తీసుకెళ్ళండి, 5 లక్షలు అవుతాయి, 6 లక్షలు అవుతాయి అని చెప్పి అన్నారట. మాకు తినడానికి అన్నం లేదు, మేము ఎక్కడి నుంచి మేము చేయగలం అని చెప్పి వాళ్ళు అంతా వేదనతో కుమిలిపోయి ఇంటికి వచ్చారు. ఇలాంటి పరిస్థితుల్లో చెప్పేది జరిగింది, దయచేసి వినాలి, అప్పుడే మీకు అర్థమవుతుంది.
అంటే నేను ఇక్కడ ఒక మాట ఓకే, తప్పకుండా, ఓకే.
ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు వేదనతో ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు, తమ బిడ్డను ఎలా కాపాడుకోవాలనుకుంటున్నప్పుడు ఎవరో చెప్పారట, అక్కడ ఫలానా చర్చ్ ఉంది కదా, అక్కడికి వెళ్ళండి, దేవుడు అద్భుతం చేస్తాడని చెప్పారట. వెంటనే వీళ్ళు కూడా అక్కడికి తీసుకెళ్లారు. ఆ పాస్టర్ గారు వారిని ప్రేమతో ఆహ్వానించి హాస్పిటల్లో చూపించారా, ఏం చెప్పారు అన్నీ ఎంక్వైరీ చేశాడు. అన్నీ ఎంక్వైరీ చేసిన తరువాత, సరేనమ్మా మేము ప్రార్థన చేస్తాం, కానీ మీరు హాస్పిటల్కి వెళ్ళండి, ట్రీట్మెంట్ చేయండి, తప్పనిసరిగా వారికి ఏం చేయాలో మీరు చేయండి అంటే వాళ్ళు అన్నారు, మా దగ్గర డబ్బులు లేవయ్యా, 5-6 లక్షలు ఖర్చు పెట్టడానికి మాకు దగ్గర డబ్బులు లేదు. ఈ బిడ్డ బ్రతికినా చనిపోయినా ఇది దేవుని సన్నిధిలోనే ఉండని అండి అని చెప్పి దేవుని సమర్పణలో అర్పించారట. ఈరోజు చాలామంది తప్పుగా అపార్థం చేసుకోవడానికి గల కారణం ఏంటంటే
నేను ఇక్కడ తప్పుగా అపార్థాల గురించి మాట్లాడటం లేదు.
yeah yeah yeah
ఒక పాస్టర్లుగా మీకు కొంత నాలెడ్జ్ ఉంటుంది.
yeah yeah
ప్రభుత్వ వైద్యశాలలో ఉచిత వైద్యం అందుతుంది.
yeah
CM relief fund లాంటివి ఉన్నాయి. స్థానిక ఎమ్మెల్యేని కన్సల్ట్ చేస్తే, ఈరోజే కాదు, గతంలో వైసీపీ గవర్నమెంట్లో కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఉంది, ఎమ్మెల్యేలు చేస్తారు.
yeah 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 yeah
మాబోటి జర్నలిస్టులకు చెప్తే మాలాంటి వాళ్ళు కథనాలు ప్రసారం చేసి ఎంతో కొంత సాయం చేసేటువంటి అవకాశం ఉంది.
yeah
ఇవన్నీ లేకుండా మభ్యపెట్టి ఒక ప్రాణం పోవడానికి ఆ పాస్టరే కారణం అంటాను నేను. ఆ పాస్టరే కారణం అంటాను నేను.
వాస్తవానికి అక్కడ జరిగిన కార్యాన్ని క్లియర్గా క్లుప్తంగా అక్కడ ఆ పాస్టర్ గారే నాతో చెప్పిన విషయం దయచేసి గమనించాలి.
మీరు పాస్టర్లుగా ఒక విషయం, మీరు పాస్టర్లుగా వాళ్ళలో ఉండేటువంటి నాలెడ్జ్ని దైవాంశ సంబుద్ధులు, దైవాంశ సందేశం ఇవ్వచ్చు మీరు, నేను కాదన్ను, ఇవ్వండి.
Yeah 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 yeah
మీరు ఇవ్వచ్చు, మా మత ప్రబోధకులు ఇవ్వచ్చు, ఇంకొక మత ప్రబోధకులు ఇవ్వచ్చు.
yeah
కానీ సైన్స్ని ఈరోజు మనం నమ్ముతున్నాం.
yeah actually pastor గారు వాళ్ళతో క్లియర్గా చెప్పారు, మీరు వెళ్ళి ఆపరేషన్ చేయించుకోండి, వీటి కొరకైనా చేయండి అంటే, లేదయ్యా మీరు పాస్టర్ ప్రేయర్ చేయండి అన్నారు. వెంటనే వాళ్ళు ప్రేయర్ చేశారు. ప్రేయర్ చేసిన తర్వాత ఆ బిడ్డలో ఒక మార్పును చూశారు. మార్పును చూసిన వెంటనే వీళ్ళు తల్లిదండ్రులకు వీరు అన్నారు, మా బిడ్డలో మార్పును చూసాం, ఈ మార్పును యేసే ఇచ్చాడు, మాకు హాస్పిటల్కి వెళ్ళి మేము చూపించుకునే మాకు స్తోమత లేదు, కాబట్టి మీరే ప్రేయర్ చేయండి అని చెప్పి అన్నారు. అలా ప్రారంభమైన వాళ్ళ జర్నీలో ఇంచుమించు సుమారు 40 రోజులు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండింది. ఆ తరువాత జరిగిన కార్యం ఏంటంటే, సడన్గా ఒకరోజు నైట్ 11 గంటలకు సడన్గా అమ్మాయికి మూర్ఛలు అట్లా అలాంటి పడిపోయింది. వెంటనే వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడికి తీసుకొచ్చారు, ఆ యొక్క చర్చికి తీసుకొచ్చారు. వెంటనే సేవకుడు అన్నాడు, అమ్మ హాస్పిటల్ తీసుకెళ్ళండి పాపని, ఇలాగనే హాస్పిటల్ తీసుకెళ్ళానంటే, లేదయ్యా ఈ టైంలో మేము హాస్పిటల్కి వెళ్ళలేం, మీరు ప్రేయర్ చేయండి అని చెప్పి తల్లిదండ్రులు వారు అడిగినందువల్ల పాస్టర్ గారు ప్రార్థన చేశారు. అంతే. ఆ తర్వాత అప్పుడే ఆ బిడ్డ చనిపోయింది. ఆ తర్వాత ఈ విషయాన్ని మీరు గమనించారంటే, మీరు ఆ తల్లిదండ్రుల యొక్క సాక్ష్యాన్ని కూడా మీకు చెప్పి వినిపిస్తాను కావాలంటే. ఆ తల్లిదండ్రులే పోలీసు వారు ఎంక్వైరీకి వచ్చినప్పుడు, అయ్యా పాస్టర్ గారి మీద ఎటువంటి తప్పు లేదు, మేము మా యొక్క స్తోమత నిమిత్తం ఏ హాస్పిటల్కి వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాం కాబట్టి 11:30 సమయంలో మా బిడ్డకి ఇలా అయ్యింది కాబట్టి మేము ఎక్కడికి తీసుకు వెళ్ళలేని స్థితిలో ఉన్నాం కాబట్టి మేము ఇక్కడికి తీసుకొచ్చాం, ప్రార్థన చేశారు, మా కోసం భారంతో చేశారు, వాళ్ళ మీద ఎటువంటి తప్పు లేదు.
108కి ఫోన్ చేస్తే 24x7 108 అందుబాటులో లేదా, రాదా?
యా, మీరు అడిగిన ప్రశ్న కరెక్టే, కానీ మీరు గమనించారంటే వారికి చదువు లేని ఒక వ్యక్తులు, సాధారణంగా ఒక నాలెడ్జ్ ఉన్న
మీరు నేను చెప్పేది అదే, నాలెడ్జ్ లేనటువంటి అటువంటి వ్యక్తుల్ని మత బోధన పేరుతో మీరు మత మార్పిడులు చేస్తూ అదేవిధంగా ప్రజల్ని విజ్ఞానం వైపు కాకుండా అజ్ఞానం వైపు నడిపిస్తున్నారు కొంతమంది పాస్టర్లు.
ఇది ఇది యా మీరు అడిగే ప్రశ్న ఓకే, బట్ గమనించండి, ఇక్కడ జరిగిన సంభవం ఏంటంటే
నేను అందరినీ చెప్పట్లేదు, ఇక్కడ కొంతమంది పాస్టర్లు ఈ పర్టికులర్ సందర్భంలో అలా చేసి ఉంటే బాగుండేది కదా, బాగుండేది కదా అని అడుగుతున్నాను. బాగుండేదా కాదా?
బాగుండేది అని అంటే మీరు అడిగిన ప్రశ్నకు చెబుతున్నాను. అక్కడ జరిగిన సంభవాన్ని మీరు ఒకవేళ డైరెక్ట్గా మీరు విన్నారో లేదో నాకు తెలీదు, నేను డైరెక్ట్గా విన్నాను కాబట్టి, యాజ్ it is డైరెక్ట్గా విన్నాను కాబట్టి చెబుతున్నాను. ఈరోజు ఆయన మా మీటింగ్స్కి వస్తున్నాడు కాబట్టి మీరు డైరెక్ట్గా అతను కూడా మీరు అడగొచ్చు. ఇప్పుడు జరిగిందంటే 11:30 సమయంలో వచ్చారు. ఆ టైంలో ఇతను చెప్పాడు, లేదయ్యా మీరు ప్రార్థన చేస్తే ఆ రోజు బాగైంది కదా, అదేవిధంగా బాగవుతుంది, మీరు ప్రార్థన చేయండి అని చెప్పి ప్రార్థన చేయమని చెప్పి వారిని పుష్ చేసిందే ఆ తల్లిదండ్రులు. అలా ప్రార్థన చేశారు. సరే ఓకే, ఇప్పుడు చనిపోయింది బిడ్డ. ఆ తరువాత మీరు గమనించారంటే ఈ యొక్క విషయంలో కేసు పోలీస్ వాళ్ళు వచ్చి అంతవరకు ఇవంతా జరిగిందని గల కారణం ఏంటి అని మీరు గమనిస్తే దీని వెనకాల వేరే వాళ్ళు, అంటే ఇతర పార్టీ వాళ్ళు, ఇతర వ్యక్తులు దీన్ని ప్రోత్సహించారే తప్ప తల్లిదండ్రులు ప్రోత్సహించాలా. అదే సిఐ దగ్గర తల్లిదండ్రులే స్టేట్మెంట్ ఇచ్చారు, అయ్యా పాస్టర్ గారికి దీనికి సంబంధం లేదు అని చెప్పి వాళ్ళే పబ్లిక్గా ఇచ్చారు.
నేను పాస్టర్ గారు, శ్యామ్ గారు, నేను తల్లిదండ్రులు ఏమన్నారు, అక్కడ ఏం జరిగింది అనేది నేను చెప్పట్లా.
యా
మీరు కానీ మీ ప్లేస్లో ఉండేటువంటి పాస్టర్లు కానీ ఎవరైనా కూడా మత బోధకులు, నేను ఒక్కరు అని చెప్పట్లా.
యా yeah yeah
ఇటువంటి సందర్భాల్లో మనందరికీ తెలుసు, సైన్స్ ఈరోజు develop అయ్యింది, వైద్యపరంగా చాలా అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి.
yeah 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 yeah
వైద్యపరంగా మీకు బాగలేకపోతే మీరు జీసస్ని ప్రార్థన చేస్తూ ఉంటారా, లేదు హాస్పిటల్కి వెళ్ళి చూపిస్తారా, చూపించుకుంటారా?
ఒకటి మీరు నేను మరలా యా మీరు అడిగే ప్రశ్న ఓకే, మీరు అడిగే ప్రశ్న ఒకటే, కానీ నా జవాబుని మీరు అర్థం చేసుకోవాలి.
నేను అడుగుతున్నాను.
ఫస్ట్ టైం ప్రేయర్ చేసినప్పుడు తగ్గింది కదా, అలా తగ్గినప్పుడు సెకండ్ టైం కూడా తగ్గుతుందన్న విశ్వాసం వారిలో ఉంది కాబట్టే వాళ్ళు వెతుక్కొచ్చారు.
రైట్
ఆ విశ్వాసంతోనే ఇతను ఎంత ప్రోత్సహించి హాస్పిటల్కి వెళ్ళమని చెప్పినా లేదు మీరు ప్రేయర్ చేయండి అని చెప్పింది వీళ్ళే.
రైట్. మత మార్పిళ్ళకి పాస్టర్లు ప్రోత్సహిస్తున్నారా లేదా?
నో, దానికి లేదు, దీనికి యా
ఎందువల్ల పాస్టర్ల మీద ఇంత వ్యతిరేకత వస్తుంది? ఒక్క పాస్టర్ల మీద మాత్రమే దేశవ్యాప్తంగా కూడా వ్యతిరేకత వస్తుంది.
యా అండి. ఇప్పుడు దీనికి క్లుప్తంగా చెప్పాలంటే ఈరోజు మీరు ఏమన్నా అనుకోండి, యూట్యూబ్స్ కావచ్చు, సోషల్ మీడియాస్ కావచ్చు, న్యూస్ ఛానల్స్ కావచ్చు, వాస్తవాన్ని వాస్తవంగా ఎవరు రాయడం లేదు. నేను సవాల్ విసురుతున్నాను. ఎందుకని చెబుతున్నానంటే జరిగిన సంభవాన్ని, క్లుప్తంగా జరిగిన విషయాన్ని ఏదో వాళ్లకు వాళ్ళగా కల్పించి ఏదేదో చేస్తున్నారు. దానికి నేను కనులారా ఈ సాక్ష్యాన్ని చెబుతున్నానే. ఇప్పుడు తల్లిదండ్రులే చెబుతున్నారు పాస్టర్ గారికి ఎటువంటి సంబంధం లేదని చెప్పి, కానీ పబ్లిక్గా న్యూస్లో, తమిళ న్యూస్లో కూడా వస్తుందంటే ఏంటి కారణం? దీని యొక్క వెనకాల ఏం జరుగుతుంది? కొన్ని పార్టీ వాళ్ళు కావచ్చు, కొన్ని మతస్థులు కావచ్చు, ఏదో సందర్భాలు ఇలాంటివి ప్రోత్సహిస్తున్నారు. ఇలాంటివి చేయడం వల్ల క్రైస్తవ్యాన్ని, దేవుణ్ణి ఎలాగైనా, దేవుని ప్రేమను ఎలాగైనా క్రైస్తవుల పట్ల ద్వేషాన్ని పెంచాలని ఇలాంటి కార్యాలు జరుగుతున్నాయి. బెస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను, దయచేసి గమనించాలి. ఇదే నెల్లూరు ప్రాంతంలో ఉన్న ఒక 5-6 మంది అనుకుంటాను, నాకు కరెక్ట్గా నెంబర్స్ తెలియదు, కానీ 5-6 మంది వాళ్ళు వీళ్ళు రాజస్థాన్ ప్రాంతానికి సువార్త కొరకు వెళ్ళారు. వాళ్ళు ఎవరంటే నాకు బాగా తెలిసిన ఒక ఆంటీ, నిన్న మీటింగ్ కూడా వాళ్ళు వచ్చారు. వాళ్ళు సువార్త కొరకు రాజస్థాన్కి వెళ్ళారు. సాధారణంగా ఒక ఫ్యామిలీ కొరకు ప్రేయర్ చేయడానికి అక్కడ సువార్త కొరకు వెళ్ళారు. అక్కడ ఒక క్రైస్తవ ఫ్యామిలీలో అక్కడ వెళ్ళి అక్కడ చర్చ్లో అక్కడికి ఉండి అక్కడ వాక్యం ఇచ్చారు, చర్చ్లో వాక్యం ఇచ్చారు, అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత వాళ్ళు రిటర్న్ వస్తున్నప్పుడు చర్చ్కు ఆపోజిట్గా ఉన్న ఒక వ్యక్తి, అతను అక్కడ నిలబడుకో ఉన్నాడు. అతని దగ్గర ఒక ట్రాక్ ఇచ్చారు. ఒక ట్రాక్, జస్ట్ ఒక పేపర్ ఇచ్చారు. ఆ పేపర్లో ఏముంది? ఆ ట్రాక్లో యేసు ప్రభు ప్రేమామయుడు అనుంది, ఇంకేం లేదు. ఈ పేపర్ తీసుకున్న వ్యక్తి ఒక పార్టీకి చెందిన ఒక వ్యక్తి. ఇమ్మీడియట్లీ ఇతను ఏం చేశాడు తెలుసా? ఆ ఊరులో ఏ ఒక్కరు ముందుకు రా, కానీ ఆ పార్టీ వ్యక్తి మాత్రమే పోలీస్ వాళ్ళకి అందరికీ తన యొక్క అధికారాన్ని ఉపయోగించి వారిని తీసుకువెళ్ళి చెరసాలలో పెట్టారు. సరే, పోలీసు వారు కూడా ఎంక్వైరీ చేసి ఆ అధికార పార్టీ వ్యక్తిని అడిగారు, వాళ్ళు ఏదో తప్పు చేయలేదు కదా, వాళ్ళు యేసు ప్రేమాస్వరూపని ట్రాక్ ఇచ్చారు, ఇష్టం ఉంటే తీసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం అది, దానికి వారి మీద మీరు ఏం కేసు పెడతారని అడిగారు. ఇప్పుడు ఆ అధికార పార్టీకి ఆ వ్యక్తికి ఈగో ప్రాబ్లం వచ్చింది. ఈగో ప్రాబ్లం వల్ల కేసు ఎలా పెట్టారంటే, ఈ ప్రాంతమే ఒక్కొక్క కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇస్తాం, 2 లక్షలు ఇస్తాం, మా మతంలో మారండి అని చెప్పి మీకు కావలసిన వస్తువులని ఇస్తాం, ఇలా అనేక విధములైన కార్యాలని చెప్పి ఇతన్ని సైన్ చేసి కేసు పెట్టే తీరాలని చెప్పి కేసు పెట్టి వాళ్ళని చెరసాల్లో వేయించేలా చేశారు. ఇది నేను ఎందుకు చెబుతున్నానంటే, వాళ్ళు మాకు బాగా క్లోజ్ అయిన వ్యక్తులు, ప్రతిదీ కూడా నాకు అప్డేట్ చేశారు, వాళ్ళు నాకు తెలుసు కాబట్టి చెబుతున్నాను.
అంటే.